హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome masters, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు పిరమిడ్ సిద్ధ పురుషులు అంటే మనం దేన్నైనా ఆచరించాలి అనుకుంటే పిఎస్ఎస్ఎంని అనుసరించండి, అంతే కదా ఫ్రెండ్స్. మరి చక్కగా మరి పిరమిడ్ మాస్టర్ అంటే ఎలా ఉంటారు? అలా ఆధ్యాత్మికతను ప్రాపంచికతను రెండూ మేళవించి ఉన్నవాడే పిరమిడ్ మాస్టర్. మరి సిద్ధపురుషులుగా ఉన్నవాళ్లే ఇప్పుడు పిఎస్ఎస్ఎం మాస్టర్లు అయి ఉంటారు. అంతేగాని పిరమిడ్ మాస్టర్లు సిద్ధపురుషులే. ఈ సిద్ధపురుషులు ఏం చేస్తూ ఉంటారంటే ఎన్నో లోకాలను సృష్టిస్తూ వాటిని సంరక్షిస్తూ ఉంటారు. అంటే మనము తల్లిదండ్రులుగా మన పిల్లలను ఎలా సంరక్షిస్తామో అలా ఈ సిద్ధపురుషులు ఎన్నో లోకాలను, భూలోకాలను, చంద్రగ్రహాలు అంటే సూర్యలోకాలు, సూర్యగ్రహాలు, ఎన్నో గ్రహాలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ సంరక్షిస్తూ అక్కడ ఉన్న వాటిని ఎప్పుడూ సంరక్షిస్తూ సృష్టిస్తూ ఉంటారనమాట. ఆ పనే ఆ సిద్ధపురుషుల యొక్క పని అన్నమాట. మామూలుగా ప్రాపంచికులుగా ఉన్నవాళ్ళు ఈ పిఎస్ఎస్ఎంలో ఉన్న వాళ్ళని అర్థం చేసుకోలేరు. ఈ పిఎస్ఎస్ఎంలో ఉన్నవాళ్ళు మాత్రం అలా ఆధ్యాత్మికంగాను ప్రాపంచికంగాను ఉంటారు. అలా సిద్ధపురుషులుగాను ఉంటారు, ప్రాపంచికంగాను ఉంటారు. వీళ్ళు కొన్నిసార్లేమో ప్రాపంచికతలో ఉంటారు, ఇంకొన్నిసార్లు ఆధ్యాత్మికతలో ఉంటారు. అంటే ఊసర వెల్లిలాగా సమయానుకూలంగా ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. రెండు కలబోతగా ఉన్నవాళ్లే ఈ పిఎస్ఎస్ఎం మాస్టర్స్. వాళ్ళని మనము సిద్ధపురుషులు అని కూడా అనవచ్చు. అంటే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ప్రాపంచికంగా ఉన్న వ్యక్తి నెక్స్ట్ సిద్ధపురుషుడిగా మారవచ్చు, సిద్ధపురుషుడిగా ఉన్న వ్యక్తి ప్రాపంచికంగా మారచ్చు. అలా రెండు రకాలుగా కలబోసుకున్నవాడే ఈ పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అన్నమాట. మరి పిరమిడ్ మాస్టరు యోగ అంటే ఒకటే కాలంలో అలా యోగత్వము అలా భోగత్వము రెండింటినీ అనుభవిస్తూ ఉంటాడనమాట. ఒకటే అంటే భోగత్వాన్నే కాకుండా అలా యోగత్వం అంటే యోగంలోనూ ఉంటూ ఉంటాడు, అలా ప్రాపంచికంగా అన్ని భోగాలను కూడా అనుభవిస్తూ ఉన్నవాడే మరి మన పిరమిడ్ మాస్టర్ అనమాట. ఈ చివరి క్షణం శ్వాస ఉన్నంత వరకు మరి నిలిచి ఉండేవాడే సిద్ధ పురుషుడు. అంటే ఒకే సంస్థ, చాలామంది ఈ పిరమిడ్ సొసైటీలో నిలదొక్కుకోలేక ఎంతోమంది వెళ్ళిపోయారు. కానీ చివరి క్షణం వరకు, చివరి శ్వాస ఉన్నంత వరకు దీనిలో నిలిచి ఉండేవాడే మరి సిద్ధపురుషుడు. అతడు సహసృష్టికర్తగా ఉంటాడు. అంతే కదా. మరి సహసృష్టికర్తలు ఏం చేస్తారు? సిద్ధపురుషుడు మీన్స్ సహసృష్టికర్త. మన పత్రిజీ సార్ ఏం చెప్పాడు? మనము ఎన్నో లోకాలను సృష్టిస్తూ ఉన్నాము, వాటిని కాపాడుతూ ఉన్నాము. అక్కడ ఎన్నో వైపరీత్యాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. వాటన్నింటినీ మనము అక్కడ ఏర్పడే అల్లకల్లోలానన్నింటినీ మనము వాటిని పాల్గొంటూ వాటిని చక్కదిద్దుతూ సహసృష్టికర్తగా మనం ఎన్నో లోకాలను సృష్టిస్తూ ఉన్నాము. కో క్రియేటర్స్. అందుకనే మన పత్రిజీ సార్ మనల్ని ఎలా పిలుస్తూ ఉండేవాడు? కో క్రియేటర్స్. మనము సహసృష్టికర్తలము. మనకు ఒక డౌటు, ఇక్కడే మనం ఏమైనా సృష్టించగలమా? లోకాలను సృష్టిస్తామా? అక్కడ ఉన్న అంటే అక్కడ ఉన్న ఎన్నో చెట్లు, పుట్టలు, మనుషులు, జంతువులు, ఇలా ప్రతి ఒక్క వాటిని సృష్టిస్తూ ఉంటాము అంటే డౌట్గా ఉంది కదా ఫ్రెండ్స్. మనము ఏం చేయాలి? ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, ఎదుటి మనిషిని కూడా ధ్యాన ప్రచారకర్తగా చేయబడినప్పుడే మనము ఆ సహస్రార స్థితికి చేరుకొని సహసృష్టికర్తలుగా తయారవుతాము. అవునా కదా ఫ్రెండ్స్? అలా తయారైన వాళ్ళు వాళ్ళనే సిద్ధ పురుషులు అంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చక్కగా ఎన్నో లోకాలను సృష్టిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. Thank you so much. Hamsaveni Gattu YouTube channel. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.